బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ హలో హలో చెప్పండి శేఖర్ భాషా గారు నా పేరు లావణ్య అండి తెలుసు తెలుసు చెప్పండి ఎలా ఉన్నారు చెప్పండి మీకు ఏం కావాలి చెప్పండి ఏం కావాలి అదే అండి మీరు నా గురించి మాట్లాడుతున్నారు కదా దాని గురించి ఒకసారి మాట్లాడదామని చేశాను చెప్పండి యా ఇప్పుడు నేను ఫైట్ చేస్తుంది రాజ్ కి అగైన్స్ట్ గా కాదండి రాజ్ కోసం మీరు ఎందుకు అంతా పర్సనల్ గా ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నారు సెకండ్ నేను లో మాట్లాడట్లేదు మీతో కదా ఏవండి ఫ్రస్ట్రేషన్ మీకు ఎందుకు ఇది వస్తుందో నాకు రాజుకి చాలా గొడవలు జరుగుతున్నాయి ఒక్క ఒక్క నిమిషం నిమిషం నేను తనని ఏమన్నాను అతను నన్ను ఏమన్నాడని మాకు తెలుసు అండి నేనన్నవి రికార్డ్ చేసిన మీరు ఒక వర్షన్ వింటే మరి అన్నవి మీరు వింటే ఇప్పుడు ఏం చేస్తారు వినిపిస్తాను నేను మీకు వినిపించండి అదే ఏం చేస్తారు అప్పుడు వినిపించండి ఏం చేస్తారండి ఇది వినిపించండి చెప్తాను వినిపించండి అయినా అసలు అసలు పాయింట్ వినిపిస్తే ఏం చేస్తానండి రాజు మీ మీద కేసు పెట్టలేదు మీరు రాజు మీద కేసు పెట్టారు సో మీకు న్యాయం కావాలి మీరు చేసింది తప్పు మీకు న్యాయం జరగదు రాజు మీ మీద కేసు పెట్టుంటే రాజు మీద కేసు పెట్టుంటే మీరు రాజుని తిట్టుంటే అప్పుడు రాజు కేసు విత్డ్రా చేసుకోవాలి మీరు రాజు నరిచారు మీరు విత్డ్రా చేసుకోవాలి కేసు అర్థం కాలేదండి మీరు కేసు పెట్టారు మీరు న్యాయం కావాలని అడుగుతున్నారు కదా రాజు కేసు పెట్టలేదు రాజు న్యాయం కావాలని అడగట్లేదు మీరు రాజుని తిట్టారు కాబట్టి మీరు వితిరా చేసుకోవాలి రాజు మిమ్మల్ని తిట్టాడు అంటున్నారు కదా ఒకవేళ మీ మీద కేసు అప్పుడు విత్డ చేసుకోవాలి మీకు అండి మా మా లైఫ్ లో మీరు ఎప్పుడైనా వచ్చారా మా ఇంటికి వచ్చారా మీరు అసలు ఎవరండి మీరు అదే అండి మీరెవరండి మా గురించి మాట్లాడుతున్నారు నేను రాజ్ తరుణ్ ఫ్రెండ్ రాజ్ తరుణ్ ఫ్యాన్ ఇంకేం కావాలి ఓకే ఓకే అతను నా భర్త అండి మేము ఒక ఇంట్లో కలిసి ఉన్న మనుషులం ఎవరన్నా ఒక భర్తని ఇంట్లో నుంచి తరిమేసి వాళ్ళ అత్త మామూలు వాళ్ళు తరిమేసి రోజంతా డ్రగ్స్ చేసి మందు తాగి పచ్చి బూతులు మాట అసలు ఆడదానమే నువ్వు అసలు ఏవండి మాటలు మర్యాదగా మాట్లాడండి మీకు మీరు ఇప్పుడు మీరు చేసినవి నేను ఎత్తి మాట్లాడాలి అంటే కరెక్ట్ కాదు ఎవరి వాళ్ళకు ఉంటాయి అది మాకు అవుతున్న గొడవ అది పనులు చేసి డ్రగ్స్ అమ్మి దాని నువ్వు మాట్లాడతా నువ్వు నువ్వు చెప్పిన నువ్వు చెప్పిన స్టేట్మెంట్ నువ్వు చెప్పిన స్టేట్మెంట్ ఏ ఉంది పోలీసుల దగ్గర నువ్వు ఇచ్చిన కన్ఫ్యూషన్ ఉంది అవును కావాలంటే నువ్వు ఇచ్చిన కన్ఫెషన్ నువ్వు ఇచ్చిన కన్ఫ్యూషన్ ఇప్పుడే వినిపిస్తాను నేను రోడ్ మీద ఉన్నాను మీకు పంపిస్తాను చదువుకోండి మీరు కన్ఫెషన్ ఇచ్చారు నేను పదిహేను వందలకి పదిహేను వందలకి గోవాలోను వాటిలోను కొంటాను అన్విత్ రెడ్డి అనే వాడు నాకు అమ్ముతాడు నేను ఇక్కడ తీసుకొచ్చి ఆరు వేలకి అమ్ముతాను అన్ని మీరే ఇచ్చారు నేను ఇచ్చానండి ఓకే ఏమి లేకుండా మిమ్మల్ని రోజులు ఊరికే బెటర్ కదండి చెంచల్గూడో ఒక అమ్మాయిని తీసుకెళ్ళి

పనులు చేసి జైలుకి వెళ్ళావు నేను డ్రగ్స్ అమ్మి జైలుకి వెళ్ళాలా నీ లాంటి వాళ్ళ దానిలో మంచిగా మాట్లాడండి నువ్వు మంచిగా మాట్లాడేవా రాస్తారు తోటి నువ్వు మంచిగా మాట్లాడేవా నా నా హస్బెండ్ తో నాకు ఎలాంటి గొడవలు ఉన్నాయో అది మా పర్సనల్ థింగ్ నీ హస్బెండ్ నాగార్జున నాగార్జున వాడమ్మ ఇంకా ఇ ఇష్టమా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక నిమిషం ఒక్క నిమిషం ఆగండి మీరు మీకు అనవసరం మీకు అనవసరమైన మాటల్లోనే మీరు ఇవాల్వ్ అయ్యి పెట కెజ్ పెట కెజ్ వాడి రమ్మును ఎక్కడికొస్తావు నిన్న మీరు బర్త్ డే నువ్వు పెటమరు దమ్ముంటే దమ్ముంటే వాళ్ళ తమ్ముడో వాళ్ళన్న అన్న రమ్మను నేను ఎక్కడికి రావాలి అక్కడికి వస్తాను నేనే జైలుగా ఇక్కడికి వెళ్ళి కూర్చుంటారు దమ్ముంటే పెట్టు దమ్ముంటే

మంచిగా మాట్లాడండి మంచిగా మాట్లాడండి అర్థమవుతుందా ఆ కాల్ ఎందుకు మాట్లాడాలండి ఒక లుచ్చాపన చేసిన అమ్మాయితో నేను మంచిగా ఎందుకు మాట్లాడాలండి సమాజంలో నీలాంటి డ్రగ్స్ అమ్మే దాని వల్ల వంద మంది చచ్చిపోతున్నారు అక్కడ రోజుకి మీరు మీరు ప్రూవ్ చేయాలి మీరు ప్రూవ్ చేయాలి మీరు ప్రూవ్ చేసి మాట్లాడాలి అవన్నీ ప్రూవ్ చేసి బాగుంది ప్రూవ్ చేసి అవును ప్రూవ్ చేసి కదా మిమ్మల్ని జైల్లో పెట్టాలి ఎందుకు జైల్లో పెట్టారు మిమ్మల్ని ప్రూవ్ చేయకుండా నలభై రోజులు చర్చ ప్రూవ్ చేయకుండా ఎందుకు పెట్టారు మిమ్మల్ని జైల్లో ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వాటి అన్నిటికీ కూడా సమాధానాలు అందరూ చెప్పాల్సిన వాళ్ళు చెప్తారు మీకు ఇది అనవసరం అర్థమవుతుందండి మీకు అనవసరం రాజుని వదిలే వాడు ఇల్లు ఖాళీ చేసి దొబ్బే ఎవరి ఇల్లు ఖాళీ చేయాలండి రాజ్ తరుణ్ ఇల్లు నీ పేరు మీద ఉందా సిమ్ కార్డు నీ పేరు మీద ఉంది నువ్వు మార్చుకున్నావు కదా అవును సిమ్ కార్డు నీ పేరు మీద ఉంది నువ్వు తీసుకున్నావు లెవెన్ ఇయర్స్ ఎగో మిమ్మల్ని అడిగి మేము పర్మిషన్ తీసుకున్నామా లెవెన్ ఇయర్స్ ఎగో ఉండాలని ఎవ్వరించారండి రాజ్ తరుణ్ చెప్పమనండి రాజ తరుణ్ పేరు మీద ఇల్లులో రాజ్ తరుణ్ ఉండాలి అతనికి ఇష్టం ఉంటే నువ్వు ఉండాలి లేకపోతే దొబ్బేయాలి నీ ఇష్టం వచ్చినట్టు ఆక్రమించుకొని లాయర్ ను పెట్టుకొని కబ్జా చేద్దాం అనుకుంటున్నారా ఇల్లు కబ్జానా నా మనిషి వెళ్ళిపోయాడు ఇంట్లో నుంచి అది అతని తిరిగి తెచ్చుకోవాలి తిరిగి తెచ్చుకోవాలనే పోరాటం నేను చేస్తున్నాను నువ్వు తిరిగి తెచ్చుకోవాలని పోరాటం కాదు చేసేది ఆ ఇల్లు దొబ్బేయాలని చూస్తున్నావు నువ్వు దీనికి తెచ్చుకోవడానికి వాడేమో కుక్క పిల్ల కాదు ఒక మనిషికి ఇష్టం లేకపోయినా నువ్వు రా నువ్వు రా అంటే ఎవడు మాత్రం వస్తాడు అవును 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 కరెక్టే ఎవరికి ఇష్టం ఇష్టం తెచ్చుకొని పది సంవత్సరాల తర్వాత వదిలేస్తారు ఇది అంటే కరెక్ట్ కాదు అది ఇష్టం నీకు కరెక్ట్ కాదు నీకు కరెక్ట్ కాదు ఇంకోటి కరెక్ట్ కావచ్చు ఇప్పుడు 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 మీరు ఏమి చూసి ఇదంతా ప్రూవ్ అయిందని మీరు నన్ను ఇంత చెప్పావు కదా నువ్వు చెప్పావు కదా దమ్ ఉంటే దమ్ ఉంటే నిజంగా చెప్తున్నా కదా దమ్ ఉంటే వాళ్ళ పట్ర ఎవరైతే చచ్చిపోయారంటున్నారు వాళ్ళ పట్ర Cepat. Hmm.

అది ఇస్తా అంటేనే దాటేస్తూ అసలు నీ విషయం చెప్పనా నీ విషయం చెప్పనా అక్కడ మీ దాని పేరేంటి మీ ఊరు ఏ ఊరు మీద ప్రవీణ్ గారు ప్రవీణ్ గారు ఒకసారి మాట్లాడండి దమ్ముంటే మాట్లాడు దమ్ముంటే మాట్లాడు